అందరికీ నమస్కారం. మేము శ్రీలంకలో ఉన్నాం. నేను హిందూ జనశక్తి లలిత్ కుమార్ గారు, అలాగే శివశక్తి కరుణాకర్ గారు, వద్దిపర్తి పద్మాకర్ గురుదేవుల వారి అనుగ్రహంతో ఇప్పుడు ఉన్నటువంటి ఈ ప్రాంతం అశోక వాటిక. అంటే సీతమ్మ తల్లి ఇక్కడ పదకొండు నెలల పాటు రావణాసురుడు కిడ్నాప్ చేయబట్టి ఉండవలసిన పరిస్థితి వచ్చింది. సో ఇక్కడ వాతావరణం అంతా కూడా ప్రతికూలంగా ఉంటుంది. అయినా కూడా సీతమ్మ భరించి సహించి రాముడి కోసం ఎదురు చూసింది. అయితే చాలామంది చెప్తున్నటువంటి విషయం ఏంటంటే శ్రీలంక లంక కాదు, ఈ శ్రీలంక అనేది ఆ రామాయణంలో ఉన్నటువంటి లంక కాదు అని చెప్తూ ఉన్నారు. ఇవంతా కూడా ట్రాప్. ఆల్రెడీ ఒక వీడియో లలిత్ కుమార్ గారితో చేయడం జరిగింది. వారు చాలా స్పష్టంగా చెప్పారు ఈ విషయాన్ని. అలాగే నేను కొన్ని విషయాలు చెప్పాలనుకుంటున్నా. మన యొక్క చరిత్రకి సాక్ష్యాలు ఇన్ని బ్రహ్మాండంగా కనిపిస్తూ ఉన్నా ఇంకా దేనికోసమో దేనికోసం వెతుక్కుంటూ ఎవరైతే ఈ వ్యతిరేక శక్తులు ఉన్నాయో, హిందూ వ్యతిరేక శక్తులు, వాళ్ళ ట్రాప్లో పడ్డమేంటో నాకు అర్థం కావడం లేదు. ఇంకో మాట కూడా చెప్పాలి. ఇక్కడికి మేము వచ్చిన తర్వాత మా వేషధారణ, మా వస్త్రధారణ చూసి కొంతమంది కామెంట్లు పెడతా ఉన్నారు, జల్సారాయుళ్ళని, లేకపోతే వాళ్ళ గెటప్పులు సెటప్పులు చూడండి, వీళ్ళు హిందూ ధర్మరక్షకులు అని. అరే, చలి వాతావరణంలో ఏ బట్టలు వేసుకోవాలో కూడా నువ్వే మాకు చెప్పాలి. అలాగే మేమేమన్నా సాధు సంతులమా, సన్యాసులమా? ఎన్ని సందర్భాల్లో నొక్కి వక్కాణించాము. మేము దేశం ధర్మం అనే కోణంలో ఆలోచిస్తూ ఆ యొక్క ఆలోచన ధోరణిని వ్యాప్తి చేస్తున్నాం తప్ప మేము కూడా సాధారణ మనుషులమే. ఎన్ని సందర్భాల్లో చెప్పుకున్నా మమ్మల్ని ఒక ప్ర- ప్రత్యేకంగా చూస్తూ లేదా మీకు ఇష్టం వచ్చినటువంటి ఆ కోణంలోనే మమ్మల్ని చూడాలని భావించటం మీ సైకోయిజం అవుతుంది. అలాగే మమ్మల్ని ఎప్పుడూ సపోర్ట్ చేసే వాళ్ళు సపోర్ట్ చేస్తూనే ఉంటారు. సీతమ్మ తల్లి ఈ స్థలంలోనే ఎంతో నరకయాతన అనుభవించింది అనే విషయాన్ని మరొకసారి స్పష్టం చేస్తూ ఆ స్థలం నుంచి మేము ప్రతిజ్ఞ చేస్తూ ఉన్నాం, ఈ దేశం కోసం ధర్మం కోసం ప్రతినిత్యము కూడా ముందుకు కదులుతాము, వీలైనంత శ్రమించి సమాచారాన్ని అందిస్తాము. జై హింద్, జై భారత్.